హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను ఆఫీస్కి వెళ్ళే ముందర ఏమేం పనులు చేసుకుంటాను అనేది చూపిస్తున్నానండి. యాక్చువల్గా ఇది 2 డేస్ బ్యాక్ వీడియో, నిన్న అప్లోడ్ చేయలేదు, కొంచెం బిజీ ఉన్నాను అందుకని అప్లోడ్ చేయలేదు. నాకు పనావిడ రావడం స్టార్ట్ అయ్యారని చెప్పేసి ఒక వీడియోలో కూడా చెప్పాను కదండి. లక్కీగా ఆవిడ మ్యాక్సిమం రోజు వస్తారనమాట. మొన్న 2 రోజులు రాలేదు, అప్పుడు కొంచెం కష్టం అనిపించింది మళ్ళీ. సో ఇల్లంతా ఊడ్చేసుకున్న తర్వాత ఇదిగో మ్యాట్స్ అన్నీ, ఎక్కువ మ్యాట్స్ ఉంటాయండి నాకు. కాళ్ళు కడుక్కోవడం అలవాటు, ఇలాంటివన్నీ ఎక్కువ ఉంటాయన్నమాట నాకు. సో అన్ని మ్యాట్స్ వేసేసి ఇలా డెకర్ చేసేస్తున్నాను, ఎక్కడవక్కడ అరేంజ్ చేస్తున్నాను అనమాట. ఊడ్చి తుడిచిన తర్వాత యాక్చువల్గా నేను ఊడ్చేటప్పుడే డస్టింగ్ చేసేస్తాను తనతో పాటు, అందుకనే కొంచెం ఎక్కువ టైం పడుతుంది అనమాట నాకు క్లీనింగ్ విషయంలో. ఇంగో బయట కూడా తుడిచారు, తలుపులు తీసి పెడితే ముగ్గేయలేదు అని నాకు గుర్తుంటుంది అని చెప్పి తలుపులు తీసి పెడుతున్నాను అనమాట. మెస్ డోర్స్ కూడా కొంచెం కొంచెం చల్లగా ఉన్నా కానీ కొంచెం కొంచెం ఎండ కూడా స్టార్ట్ అయింది కదా, సో కొంచెం మంచి స్మెల్స్ వస్తాయి ఓపెన్ చేసి పెట్టుకుంటే, ఎందుకంటే రోజంతా మూసే ఉంటుంది కదా తలుపులు. ఇంకా అందుకని ఇంట్లో ఉన్నప్పుడైతే అట్లీస్ట్ ఓపెన్ చేసి పెడతానన్నమాట. ఇప్పుడు ఇంక ఎండాకాలం స్టార్ట్ అయిందంటే కొంచెం దోమలు కూడా తగ్గుతాయి కదా, మ్యాక్సిమం దోమలు ఏమీ ఉండవు, అయినా కానీ కొంచెం ఓపెన్ చేసి పెడతానన్నమాట ఇలాంటి టైంలో. సో ఎక్కడవక్కడ అరేంజ్ చేసేసిన తర్వాత ఇంకా డైనింగ్ ఏరియాలో కూడా టేబుల్స్ అవన్నీ సర్దుతున్నాను అనమాట. బేసిక్గా నాకు మ్యాట్స్ అయితే చాలా ఎక్కువ ఉంటాయండి, మంచం దగ్గర, అలాగే వంటగదిలో, ప్రతి తలుపు దగ్గర మాకు మ్యాట్స్ ఉంటాయి అన్నమాట. ఇంగో మ్యాట్స్ వేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే పొద్దున్నే లేచిన వెంటనే బాల్కనీ తలుపు తీస్తానండి. నేను ఒక వీడియోలో చూశాను, ఫస్ట్ మనం ఎప్పుడు పెరటి తలుపు తీసుకోవాలంట, కొంచెం సేపు అయిన తర్వాత మెయిన్ డోర్ తీయాలంట. అది ఎందుకు అనేది నేను అంత డీటెయిల్డ్గా వీడియో చూడలేదు, కానీ అలా అది చూశాను కాబట్టి నేను అప్పటి నుంచి ఇది చేస్తాను. లేదు అని అంటే ఫస్ట్ మెయిన్ డోర్ ఓపెన్ చేసి లేదా తర్వాత బాల్కనీ డోర్ ఓపెన్ చేసేదాన్ని అనమాట. బాల్కనీ డోర్ ఓపెన్ చేసిన తర్వాత డైనింగ్ ఏరియాలో ఒకటి, బెడ్రూమ్లో ఒకటి కిటికీ తలుపులు తీసి పెడతాను. కంపల్సరిగా అవి ఊడ్చి తుడుచుకునేంత వరకు అవి ఓపెన్లోనే ఉంటాయి అన్నమాట.
ఆ తర్వాత కర్టెన్స్ ఉంటాయి కదా బెడ్రూమ్స్కి, అవి తీసి తలుపు మీద వేస్తాను. ఎందుకు అనంటే మనం చీపురుతో ఊడుస్తాము, తుడుస్తాము, నాకు దానికి తగలడం ఆ చీపుర్లు గట్ట ఇష్టం లేదు కర్టెన్స్కి, అందుకని చెప్పేసి తలుపు మీద వేస్తాను. ఇది ఇప్పుడు అలవాటు కాదండి మాకు, మా అమ్మ ఉన్నప్పుడు కూడా మాకు ఇలాగే చెప్పేది. మా అమ్మ ఊడ్చినా కానీ మేము కర్టెన్ తీసి తలుపు మీద వేయాలన్నమాట. అది మాకు అలవాటు అప్పటి నుంచి కూడా. సో ఇవి చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఫస్ట్ డస్టింగ్ చేస్తా. అది రేపు అప్లోడ్ చేస్తానండి నేను ఆ డస్టింగ్ ఎలా చేస్తాను అనేది, ఏమేం చేస్తాను అనేది. అప్పుడు డస్టింగ్ చేసిన తర్వాత మిగతా పనులు ఏమన్నా ఉంటే అవి చేసుకుంటాను అనమాట. సో ఇప్పుడు అన్నీ సర్దేసుకున్న తర్వాత యాక్చువల్గా ఈరోజు అయితే చుక్కకూర కాదు, మెంతుకూర పప్పు వండాను. బేసిక్గా చెప్పాలంటే మెంతుకూర చింతపండు వేయలేదు, టమాటా మెంతుకూర వండాను అనమాట. మెంతులు కొంచెం చేదుగా ఉంటాయి కదా, పప్పు కొంచెం చేదుగా అనిపించింది అనమాట. కొంచెం చింతపండు వేస్తే బాగుండేది అని అనిపించింది. చాలామంది తాలింపులో వేసే వెల్లుల్లిపాయలు కూడా తీసి పక్కన పెడతారు కదండి, అందులో నేను కూడా. అందుకని చెప్పేసి కరోనా టైం అప్పుడు మనకి ఇమ్యూనిటీ కోసము అల్లము వెల్లుల్లి ఇలాంటివి తినాలి అని చెప్పేసి అన్నారు కదా, ఇంక అప్పుడు ఒకటి స్టార్ట్ చేశాను అనమాట. అప్పటి నుంచి అదే ఫాలో అవుతున్నాను నేను. వెల్లుల్లిపాయల్ని ఏమి తొక్కలు లేకుండా ఒలిచేసి బాగా మ్యాష్ చేసేస్తాను, అయ్యి తాలింపులు వేస్తాను అనమాట. అది తాలింపు పెడితే ఇల్లు కూడా చాలా గుమగుమలాడుతుంది, అలాగే పప్పులో కూడా కలిసిపోతుంది అనమాట. పప్పు అయినా పప్పుచారైనా ఏదైనా కానీ. ఇంకా అలాగ చేయడం స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి ఇంకా కళ్ళు మూసుకున్నా కళ్ళు మూసుకోకపోయినా మంచిగా తినేస్తున్నాం అనమాట. నాకు తెలిసి ఇది చిన్న పిల్లలు కూడా తినేస్తారండి ఈజీగా, పాడేయకుండా. కొంచెం హెల్త్కి మంచివి ఇలాంటివన్నా తినాలి కదా అట్లీస్ట్. ఫస్ట్ అయితే ఎల్లుల్లిపాయలు తీస్తున్నాను. ఎల్లుల్లిపాయలు అయితే చాలా చిన్నగా ఉన్నాయి, అలాంటివి ఒలవాలంటేనే నాకు బేసిక్గా టైం వేస్ట్ అనే ఫీలింగ్. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇంకా ఎక్కువ ఫీలింగ్ ఉంటుంది అనమాట. నేను ఏంటి అని అంటే పప్పు ఈవిడ రాకముందరే తాలింపు పెట్టేద్దామని అనుకుంటాను, కానీ ఏంటో టైం సరిపోదు నాకు. ఇంకా ఇవన్నీ సర్దుకోలేదండి, ఇవన్నీ కూడా తుడుస్తాను అనమాట. యాక్చువల్గా అయితే ఇది బెడ్రూమ్లో మాకు డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. మోస్ట్లీ మీకు చాలాసార్లు చూసే ఉంటారు. ఇవన్నీ తుడుస్తాను అనమాట. ఆమె ఊడ్చి తుడుస్తున్నప్పుడు ఇవన్నీ కూడా నేను డస్టింగ్ చేస్తాను. దాన్ని కూడా రోజు తుడుస్తానండి డ్రెస్సింగ్ టేబుల్ని కూడా. ఇంకా తాలింపు వేసేసిన తర్వాత ఈరోజు చాలా పెద్ద ఘనకార్యం అయిందనమాట. అదేంటి అని అంటే టీ పొంగిపోయింది. ఈ మధ్యన రోజు పొంగుతుంది, ఈ రోజు అయితే ఇంకా ఎక్కువ పొంగిందనమాట. అసలు టీ పొంగిన రోజు, పాలు పొంగిన రోజు పని ఉంటుందండి, మామూలుగా ఉండదు అసలు. అమ్మ బాబోయ్.
బేసిక్గానే నాకు కౌంటర్ టాప్ తుడవాలంటే ఒక 15 మినిట్స్ అన్న మినిమం పడుతుందండి. అలాంటిది ఈరోజైతే ఒక అరగంట పట్టింది. ఎందుకంటే టీ అయితే బాగా పొంగింది. ఇంకొకటి ఏంటంటే తాలింపు ఒకటి వేసాను కదా, ఆ అల్లం వెల్లుల్లిపాయ తొక్కలు చిన్న చిన్నగా కనపడితే కూడా నాకు ఎందుకో అసలు మంచిగా అనిపించదు. ఇంకా అవన్నీ తీసి మళ్ళీ తుడిసాను అనమాట. అందుకని చాలా టైం పట్టేసింది. నేను కౌంటర్ టాప్ రోజు ఇలాగే తుడుస్తానండి. నేను ఎప్పుడు అనుకుంటాను టీ పెట్టినప్పుడు ఈరోజు టీ పొంగకుండా దగ్గరే ఉండాలి అని అనుకుంటాను. దగ్గరున్న పొంగిపోతుంది, అదేంటో నాకు అర్థం కాదు, చిరాకు వస్తుంది అనమాట. పెద్ద గిన్నెలోనే కాస్తాను, అయినా కానీ పొంగిపోతుంది. ఇంకా చాలా టైం పట్టింది. బేసిక్గా ఇలాంటివన్నీ నేను క్లీన్ చేసేటప్పుడు ఈ వాటర్ ఉంటాయి కదండి, నేను ఒక క్లాత్తో తుడుస్తాను కదా స్టవ్ కానీ కౌంటర్ టాప్ కానీ, ఆ నీళ్లు కూడా నేను మొక్కలకే పోస్తాను అనమాట. సో మొత్తం క్లీన్ అయ్యేసరికి ఎంత లేదనుకున్న ఒక అరగంట మినిమం పట్టింది. ఇంకా ఎక్కువే పట్టుండొచ్చు కానీ తక్కువ అయితే పట్టదు. బర్నర్తో సహా కడిగిపించాల్సి వచ్చిందనమాట. అసలు ఎంత భయంకరం అండి. మీలో ఎంతమందికి ఇలాంటి బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి రోజు? ఎవరైతే వంటలు ఎక్కువ చేస్తారో వాళ్ళు రోజు ఇలాంటి ప్రాబ్లమ్సే ఫేస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఏదో ఒకటి పొంగుతుంది, పప్పుచారు కానీ పప్పు కానీ, తాలింపు వేసినప్పుడు తాలింపులు చిటపట్లు కానీ, గ్యాస్ స్టవ్ అంతా ఖరాబ్ చేస్తాయి కదా. అలాంటప్పుడు క్లీనింగ్ చాలా టైం పడుతుంది కదండి. అన్నం పొంగిపోతుంది. అమ్మో, ఇవన్నీ తలుచుకుంటే ఒక్కొక్కసారి భయం వేస్తుంది. ఇంట్లో ఉంటే కొంచెం పర్వాలేదు, ఎక్కువ టైం పట్టినా కానీ మంచిగా క్లీన్ చేసేసుకోవచ్చు. కానీ ఆఫీస్కి టైంకి వెళ్ళాలి కదా, లేకపోతే వాళ్ళు ఊరుకోరుగా. సో ఇలాంటప్పుడే కొంచెం <laughs> లేట్ అవుతుంది అని అనిపిస్తుంది అనమాట. నేను మీ అందరికీ ఇది వరకే చెప్పాను కదండి వీడియోలో, నేను సింక్ 2 డేస్కి ఒక్కసారి స్క్రబ్ చేస్తాను అనమాట. ఈ సింక్లో చేతులు కడుక్కోవడం తప్ప ఇంకేమీ చెయ్యమన్నమాట. పల్లాలు కూడా తినేసిన పల్లాలు కూడా, ఎంగిలి పల్లాలు కూడా ఇందులో వేయము మేము, టబ్లో వేస్తాను, అది వాష్ ఏరియాలో పెట్టేస్తాను అనమాట. సో ఇది 2 డేస్కి ఒకసారి, అంటే ఎవ్రీ ఆల్టర్నేట్ డే. సెకండ్ డేలో కంపల్సరిగా స్క్రబ్తో తోమేస్తాను. స్టీల్ గిన్నెలు మెరిసినట్టు మెరుస్తుంది సింకు కూడా. సో ఇది క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా మనసులో అంత కంగారు, టైం ఎంత అయిందో టైం ఎంత అయిందో అని చెప్పి, ఇంకా ఎంతైనా కానీ తప్పదులే అని చెప్పి ఇవన్నీ క్లీన్ చేసుకుని వెళ్తున్నాను. ఇలా చేయలేదనుకోండి మనసంతా మళ్ళీ నాకు నేను అది తోమలేదు ఇది తుడవలేదు ఇలాంటి ఫీలింగ్స్ ఉంటాయి అన్నమాట. ఎందుకు అలాంటివన్నీ పెట్టుకుని, అందుకని చెప్పేసి నీట్గా క్లీన్ చేసుకుని అప్పుడు ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వెళ్తున్నాను అనమాట. ఫైనల్గా అయితే క్లీనింగ్ అంతా చేసేసాను. ఇంకా పాలు కాయాలి, ఇంకెందుకులే పాలు ఇంకా అత్తం ఇప్పుడు టైం అయిపోతుందని చెప్పి మళ్ళీ అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళిపోతున్నాను అనమాట. రేపు కాసుకుందాంలే అని చెప్పి ఫైనల్గా అయితే సింక్ని తోమేశాను, గ్యాస్ని తుడిసేసాను.
ఏదైతే పొంగిందో అవన్నీ క్లీన్ చేసేసాను. చాలా నీట్గా అయిపోయింది అనమాట కౌంటర్ టాప్. బేసిక్గా ఇవి కూడా నేను తుడుస్తాను కదండి, ప్రతిదీ తుడిసేస్తానండి. కౌంటర్ టాప్ మీద నేను ఏమీ పెట్టకపోవడానికి రీజన్ కూడా అదే, దుమ్ము పట్టకుండా ఉండాలి అని చెప్పి. ఇదిగోండి ఫైనల్గా నా కౌంటర్ టాప్, నా గ్యాస్ అయితే ఇదన్నమాట. వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి.